హరే కృష్ణ. మనము 108 దివ్యదేశాల్లో నాలుగో దివ్యదేశమైనటువంటి తిరువెల్లారై అనేటటువంటి దివ్యదేశాన్ని దర్శించుకోబోతున్నాను. ఈ దివ్యదేశము శ్రీరంగం నుంచి ఒక 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకి బోల్డ్ బస్సులు ఉంటాయి, తిరుచి నుంచి కానీ శ్రీరంగం నుంచి కానీ. తొరయూరు వెళ్ళేటటువంటి మార్గంలో ఉంటుంది. తొరయూరు బస్సు ఎక్కినట్లయితే మనము ఒక 13 కిలోమీటర్లు వచ్చిన తర్వాత దిగిపోవాలి. అద్భుతంగా ఉంటుంది ఈ దివ్యదేశం. మొట్టమొదట ఉత్తమర్ కోయిల్ వస్తుంది. ఆ తర్వాత మనము ఈ తురయూరు వెళ్ళే దారిలో మనం చూస్తున్నటువంటి తిరువెల్లారై అనేటటువంటి దివ్యదేశం వస్తుంది. ఈ దివ్యదేశములో ఉండేటటువంటి భగవంతుడు పుండరీకాక్ష పెరుమాలు. తూర్పుకి అభిముఖంగా ఉంటాడు భగవంతుడు. అమ్మవారి పేరు శంగవల్లి తాయారు. ఉత్సవమూర్తి పేరు పంకజవల్లి తాయారు, ఇంకా చంపకవల్లి తాయారు అనే పేర్లతో పిలుస్తారు. పెరియాల్వార్లు, తిరుమంగయాల్వార్లు అద్భుతంగా మంగళాశాసనములు చేశారు. మొత్తం కలిపి ఒక 25 శ్లోకాలతో భగవంతుని కీర్తించడం అనేది జరిగింది. ఇక్కడ పుష్కరిణులు అనేకమైన ఉన్నాయి. దివ్యతీర్థం, కుందశ్రీ తీర్థం, చక్రతీర్థం, పుష్కర తీర్థం, పద్మతీర్థం, వరాహ మణికర్ణికా తీర్థం అనేసి 7 పుష్కరిణులు ఉన్నటువంటి దివ్యక్షేత్రం ఇది. ఇంకా ఆలయానికి బయట స్వస్తిక ఆకారంలో ఒక పెద్ద చెరువు కూడా ఉంటుంది. అది కూడా మనం కంపల్సరీగా దర్శించుకోవాలి. ఇంకా విమానం పేరు విమలాకృతి విమానం. ఇక్కడ భగవంతుడు గరుడుడికి, శిబు చక్రవర్తికి, భూదేవికి, మార్కండేయ మహర్షికి, బ్రహ్మదేవుడికి, రుద్రుడికి ఈ విధంగా దర్శనమివ్వడం, ప్రత్యక్షం అవడం జరిగింది. దీన్నే మనం శ్లోక రూపంలో చెప్పుకున్నట్లయితే, తీర్థై పుష్కల పద్మచక్ర కుశకైస్తం శోభమానస్థితే రమ్యే శ్రీమణికర్ణికాహ్వయా వరాహఖ్యాతి తీర్థాంచితే గంధ క్షీరసు దివ్య పుష్కరిణీకా యుక్తే సితాద్యారాహ్వే రాజంతం నగరేతు వెల్లరపదే ప్రాగస్య సంస్థానఘం అనేసి. ఇంకా శ్రీమచ్చంపకవల్లిక పరిగతం శ్రీ పంకజచల్విక నాయిక్యా విమలాకృతిం సురచిచరిం వైమాన వర్యశ్రితం మార్కండేయ శిబిక్షితీశ గరుడక్షోణి దృశాం గోచర పద్మాక్షాహ్వయా మాశ్రయే కలిరిపు శ్రీ విష్ణు చిత్తం స్తుతం అనేసి శ్లోక రూపంలో ఇంతకుముందు చెప్పుకున్నదల్లా ఇందులో ఉంది. ఈ క్షేత్రంలోనే నాదమునికి శిష్యుడైనటువంటి ఉయ్యకొండార్ అనేటువంటి మహాన్ ఆచార్యులు జన్మించినటువంటి స్థలం కూడా.
ఈ స్థలము ఎక్కడ ఉందంటే శ్వేతగిరి అనేటటువంటి పర్వతం మీద ఉంది. పర్వతం అంటే ఒక పెద్ద పర్వతం అనుకునే వాళ్ళు చిన్న పర్వతమే, చాలా తక్కువ మెట్లు కలిగి ఉంటాయి. చిన్న పర్వతమే. ఇప్పుడు మనం చూసినటువంటి మందిరం అనేది అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ శిబి చక్రవర్తి ప్రార్థన చేత స్వామి పుండరీకాక్షుడిగా పిలిచాడు. ఇంకా ఈ ఆలయంలో స్వామివారికి ఇరువైపులా కూడా సూర్యుడు, చంద్రుడు వింజామరులు వీస్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్య ప్రసిద్ధం ఏంటంటే ఉత్తరాయణ, దక్షిణాయన ద్వారములు. మనకి రెండు ఆయనాలు ఉన్నాయి కదా, ఒకటి ఉత్తరాయణం, రెండోది దక్షిణాయనం. ఉత్తరాయణం సమయంలో ఉత్తర మార్గం ద్వారా మనకి భగవంతుడిని దర్శనం చేసుకోవచ్చు. దక్షిణాయన కాలంలో దక్షిణ మార్గం ద్వారా మెట్లు ఎక్కి వెళ్ళి భగవంతుడిని పుండరీకాక్షుడిని దర్శనం చేసుకోవచ్చు. ఈ మందిరం అనేది 15 లక్షల సంవత్సరాల క్రితం నుంచి ఉందని చెప్తారు. అంతేకాకుండా మనం చూస్తున్నటువంటి శ్రీరంగనాథస్వామి మందిరం కంటా పురాతనమైనటువంటి మందిరం ఇది. ఇంకొక అద్భుతమైనటువంటి లీల ఇక్కడ జరిగింది. మార్కండేయ మహర్షి శిబి చక్రవర్తికి ఈ విధంగా ఆజ్ఞాపిస్తారు. అయ్యా రాజా, నీవు 3108 మంది వైష్ణవ భక్తులతో ఈ మందిరాన్ని ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా వాళ్ళందరినీ కూడా ఈ భగవంతుడిని స్తుతించేటట్లు, భగవంతుడిని ఎప్పుడూ కీర్తించేటట్లు వాళ్ళని నువ్వు ఈ మందిరంలో నియుక్తులు చేయాలి అని చెప్పగానే శిబి చక్రవర్తి మార్కండేయ మహర్షి చెప్పినట్లుగానే 3108 మంది వైష్ణవుల్ని ఈ స్థలానికి రప్పించడం అనేది జరుగుతుంది. ఆ 3108 మందిలో ఒకరు మాత్రం ఏదో ఒక కారణాల వల్ల మార్గ మధ్యంలో రాకపోవడం జరుగుతుంది. 3107 మంది మాత్రమే ఉన్నారంట. ఇప్పుడు శిబి చక్రవర్తి భయపడుతూ ఉంటాడు. అయ్యో, ఋషి చెప్పినటువంటి మాటకి విరుద్ధంగా జరిగింది, ఇంకొక వైష్ణవుని ఇప్పుడు ఎట్లా సంపాదించేది అనేసి బాధపడుతూ ఉండేటప్పుడు సాక్షాత్తు పుండరీక స్వామి, పుండరీకాక్ష పెరుమాలే, అయ్యా నేను కూడా ఈ భాగవతి గోష్ఠి, ఈ భాగవతి భక్తుల్లో నన్ను కూడా చేర్చుకోండి, నాకు భక్తులంటే చాలా ఇష్టము, భక్తుల మధ్య నాకు కూడా ఉండాలని ఉంది, కాబట్టి నన్ను కూడా ఈ 3108వ వాడుగా చేర్చుకోరా అనేసి వాళ్ళ బతిమాలుతారంట భగవంతుడు. అంటే భగవంతుడికి తాను సమస్త సృష్టిని కూడా సృష్టించినప్పుడు కూడాను ఆయనకి స్వామిత్వం అనేది ఆయన కూడా నచ్చుతుంది. తన భక్తులకి, తన భక్తుల మధ్య ఉండడము, తన భక్తులకి సేవ చేయడం అంటే ఆయనకి ఇష్టం. అహం భక్త పరాధీనో అనేసి భాగవతంలో చెప్పినట్లు. కాబట్టి ఇక్కడ స్వామివారు 3108వ వైష్ణవుడిగా ఇక్కడ ఉన్నారంట. ఇంతటి అద్భుతమైనటువంటి స్వామి. అంతేకాకుండా మనం స్వామివారు ఎప్పుడు చూస్తాము, త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు తన పుత్రులైనటువంటి లవకుశులు రామాయణాన్ని ఆలపించేటప్పుడు వాళ్ళ మధ్యన కూర్చొని, జనాల మధ్యన కూర్చొని వింటారు. అంటే స్వామివారికి భక్తుల మధ్య ఉండి కూర్చొని వినడం అంటే ఇష్టం. అంతేకాకుండా మనం శ్రీకృష్ణుడు యొక్క అవతారంలో చూసినట్లయితే భీష్మాచార్యులు అంపశయ్య మీద విష్ణు సహస్రనామాన్ని చెప్పేటప్పుడు పంచి పాండవులతో ఉండి విష్ణు సహస్రనామాన్ని విన్నారు. ఇక్కడ కూడా తన భక్తుల మధ్య ఉండే భగవంతుడి యొక్క స్తుతిని విన్నారు. అంతేకాకుండా ఆనందవనంలో భాగవతం గురించి చర్చ జరిగేటప్పుడు అక్కడ కూడా అందరి మధ్యలో మన పెరుమాలే విచ్చేసి సొంత గ్లోరీస్ వింటూ ఉన్నాడనమాట ఆనందంతో. ఇంకా తిరుక్కోయిలూరు అనేటువంటి ఒక దివ్యదేశం ఉంది. అక్కడ మొదలాళ్వార్లు భగవంతుడి గురించి కీర్తిస్తూ ఉండేటప్పుడు అందరికంటా ముందర కూర్చోనంట భగవంతుడు వినేవాడంట. అంత ఇష్టం తన భక్తులంటే. ఎప్పుడూ భక్తుల మధ్య ఉండాలి, భక్తులతోనే ఉండాలి అనేసి మన స్వామివారు ఎప్పుడు కోరుకుంటూ ఉంటారు. స్థల పురాణంలోకి వెళ్ళినట్లయితే పూర్వం శిబి చక్రవర్తి దండయాత్రలు చేస్తూ ఉన్నాడంట. అటువంటి సమయంలో ఒకానొక సమయంలో తన సైనికులందరూ ఉంటుండగా అందమైనటువంటి ఒక పందంట అటు ఇటు తిరుగుతూ ఆ సైనికుల మధ్యలో వెళ్ళి వెళ్ళడం చూశారంట. వెంటనే ఆ సైన్యానికి సేనాధిపతి ఆ పందిని ఎలా అయినా సరే పట్టుకోవాలనేసి ఆ పందిని పట్టుకోవడానికి రకరకాలుగా ప్రయత్నించాలంట. ఎంత ప్రయత్నించినప్పుడు కూడా పందిని మాత్రం పట్టుకోలేకపోయారట. చాలా అందంగా ఉందంట ఆ పంది. అంత అందమైన పందిని మనం పట్టుకోలేకపోయామనేసి బాధపడుతూ ఆ సేనాధిపతి శిబి చక్రవర్తికి చెప్పడం జరిగింది. స్వామి, ఈ యొక్క అందమైన పందిని మేము చూసాము, ఆ పందిని మేము పట్టుకోలేకపోతున్నాం, మీరు పట్టుకోగలరా అని అడగగానే వెంటనే శిబి చక్రవర్తి ఆ శ్వేత పందిని, అంటే తెల్లటి పందిని, అందమైన పందిని చూసి ఆయన కూడా ఆశ్చర్యపోయాడు. అబ్బా, ఎంత అందంగా ఉంది ఈ పంది అనేసి ఆ పందిని ఎలాగైనా పట్టుకుందాము అనేసి పట్టుకోవడానికి శిబి చక్రవర్తి కూడా ప్రయత్నించాడు. అలా ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఉండగా ఆ పంది దొరక్క అటు ఇటు పరిగెడుతూ పరిగెడుతూ ఒక పుట్టలోకి వెళ్ళిపోయిందంట. ఆ పుట్టలోకి వెళ్ళిపోగానే ఆ శిబి చక్రవర్తి ఆ పందిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇలా వచ్చేసరికి అక్కడ ధ్యానంలో ఉండేటటువంటి ఒక మార్కండేయ ఋషిని చూడడం జరుగుతుంది. వెంటనే మార్కండేయ ఋషికి ప్రణామాలు చేసి, ఋషివర్య, ఇక్కడ ఒక తెల్లని అందమైన పంది పరిగెడుతూ పోయింది, మీరు ఎక్కడైనా చూసినారా, ఇలా వెళ్ళడం చూసినారా అని అడుగుతాడు. దానికి మార్కండేయ మహర్షి, అయ్యా, నువ్వు ఆ పందిని పట్టుకోవాలంటే ఒక విషయం ఏంటంటే, ఇక్కడ పుట్ట ఉంది కదా, ఆ పుట్టని పాలతో అభిషేకం చేసినట్లయితే నీకు నువ్వు అనుకున్నదల్లా దొరుకుతుంది, అనుకున్నది నెరవేరుతుంది అని చెప్తాడు. వెంటనే శిబి చక్రవర్తి అనేకమైనటువంటి కుండలతో పాలు తెచ్చి ఆ పుట్టని పాలతో అభిషేకం చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే పాలు వేస్తూ ఉన్నాడో వేస్తూ ఉన్నాడో ఆ పుట్ట మన్నల్లా అరిగిపోయి కరిగిపోయి అక్కడి నుండి ఒక అద్భుతమైనటువంటి విగ్రహం అనేది కనబడిందంట. అతనే ఇంకెవరో కాదు, పుండరీక పెరుమాల్, పుండరీకాక్ష పెరుమాల్. అంటే అక్షం అంటే కన్నులు, పుండరీక అంటే తామరములు, తామరలు వంటి కన్నులు కలవాడు. అంత అందమైన పెరుమాలు, అంత అందమైనటువంటి స్వామి మన శిబి చక్రవర్తికి దర్శనమివ్వడం జరిగింది. ఈ క్షేత్రం వరాహ క్షేత్రం. ఆ వరాహస్వామే పుండరీకాక్షుడుగా అత్యంత అందమైనటువంటి అక్షములు కలిగిన వాడుగా శిబి చక్రవర్తికి దర్శనమివ్వడం జరిగింది. ఈ మందిరం అనేది శ్వేతగిరి. శ్వేతగిరి ఎందుకన్నారంటే ఈ కొండంట తెల్లగా ఉంటుందంట, అందువలన ఈ కొండని శ్వేతగిరి పర్వతం అంటారు. ఈ పర్వతం మీద మన స్వామివారు వెలిచినారు. ఇక్కడ మనం పంది అనేటటువంటి పదాన్ని ఉపయోగించాము. దీన్ని మనం తప్పుగా స్వీకరించరాదు. పంది అంటే తక్కువ మీనింగ్ లాంటి అర్థాన్ని ఇస్తుంది కాబట్టి ఎందుకంటే స్వామి మీరు పంది పంది అన్నారని అనకండి. ఎందుకంటే ఈ సందర్భంలో మన పెద్దవాళ్ళు కూడా, ఈవెన్ నాచియార్ కూడా పన్ని అంటే తమిళ్లో పన్ని అంటారు, ఆ పదాన్ని ఉపయోగించారు కాబట్టి ఉపయోగించడం అనేది జరిగింది. వరాహమన్న పందన్న ఒకటైనప్పుడు వరాహం అనే పదం అనేది ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి పదం, ఆ పదాన్ని ఉపయోగించాలి. కానీ ఇక్కడ మన పెద్దవాళ్ళు కూడా ఈ సందర్భంలో ఆ రాజుల మధ్య ఈ విధంగా తిరుగుతూ ఉండేటప్పుడు వాళ్ళు ఆ విధంగానే భావిస్తూ అన్నారు కాబట్టి ఆ విధంగానే మనం చెప్పడం జరిగింది. అంతేకాని పంది అన్నారనేసి మనం తక్కువగా భావించకూడదు. సాక్షాత్తు శ్వేతవరాహమే, సాక్షాత్తు భగవంతుడి విష్ణు యొక్క అవతారమే. కానీ ఈ సందర్భంలో ఈ విధంగా మనం వాడవలసి వచ్చింది. దానికి మనం అనవసరంగా మిస్అండర్స్టాండింగ్ చేసుకోకూడదనేసి ఇప్పుడు చెప్తున్నాను. ఈ తిరువెల్లారై దివ్యదేశంలో అమ్మవారు డామినేటింగ్గా ఉంటారు. అమ్మవారు డామినేటింగ్గా ఉండేటటువంటి 3 దేవాలయాలు ఉన్నాయి 108 దివ్యదేశాల్లో. అవి ఒకటి తిరువెల్లారై, ప్రస్తుతం మనం దర్శించుకుంటున్నది. రెండోది శ్రీవెల్లిపుత్తూరు, మూడోది తిరునరయూర్ అనేటటువంటి ఈ 3 దివ్యదేశాల్లో అమ్మవార్లు డామినేటింగ్గా ఉన్నారు. మనకి భగవంతుడికి లక్ష్మీ సహస్ర శత సంభ్రవ సేవ్యమానం, అనేకమైనటువంటి కోటి మంది లక్ష్ములు, కోట్లాది కోటి మంది లక్ష్ములు భగవంతుడిని సేవ చేస్తూ ఉంటారు. అందులో ప్రముఖమైనటువంటి వాళ్ళు శ్రీదేవి, భూదేవి, నీలాదేవి శ్రీ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం. ఇప్పుడు శ్రీదేవి అనేది మనకిప్పుడు తిరువల్లారై అనేటటువంటి దివ్యదేశంలో అమ్మవారు డామినేటింగ్గా ఉన్నారు. మిగతా దివ్యదేశమైనటువంటి శ్రీవెల్లిపొత్తూరులో భూదేవి యొక్క అవతారమైనటువంటి గోదాదేవి అక్కడ అమ్మవారు డామినేటింగ్గా ఉన్నారు, ఆధిపత్యంగా ఉన్నారనమాట. ఇంకా కల్ గరుడ ఉత్సవం అనేది అత్యంత అద్భుతంగా జరుగుతున్నటువంటి దివ్యదేశము తిరునరయూర్. అక్కడ నీలాదేవి డామినేటెడ్ ఆధిపత్యాన్ని వహిస్తూ ఉంటారు. ఈ మూడు దివ్యదేశాలని నాచియార్ దివ్యదేశాలు అంటారు. అంటే అమ్మవారు మెయిన్ డామినేటెడ్గా ఉంటారనేసి. ఇటువంటి అద్భుతమైనటువంటి దివ్యదేశం ఒకప్పుడు పూర్వం రోజుల్లో సాధారణంగా మొదట ఆడవాళ్ళ కంట మగవాళ్ళు నడిచేవాళ్ళు, దాన్ని అనుసరిస్తూ ఆడవాళ్ళు వెనక నడిచేవాళ్ళు. తర్వాత కాలంలో ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు కలిసి సమానంగా నడుస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో చూసుకుంటే ముందల ఆడవాళ్ళు నడుస్తూ ఉన్నారు, ఆడవాళ్ళు వెనకతల మగవాళ్ళు నడుస్తూ ఉన్నారు. అంతా రివర్స్ అయిపోయింది, ఆడవాళ్ళ ఆధిపత్యం ఎక్కువైపోయింది అనమాట. అయితే ఇక్కడ దివ్యదేశంలో చూసుకున్నట్లయితే అమ్మవారంట ఉత్సవాలు జరిగేటప్పుడు కూడా మొట్టమొదట అమ్మవారు వెళ్తారంట, అమ్మవారు వెనకాతల అయ్యవారు వెళ్తారు, స్వామివారు వెళ్తారు. కాబట్టి ఎవరైనా స్త్రీ డామినేటెడ్ అనేసి అనేటప్పుడు మేమందరం కూడా తిరువెల్లారై లేకపోతే శ్రీవెల్లిపుత్తూరు, తిరునరయూర్ దివ్యదేశాలను అనుసరించి ఫస్ట్ అక్కడ అమ్మవారు ఆధిపత్యంతో ముందలకి వెళ్తూ ఉంటారు, దాని వెనకే అయ్యవారు వస్తారు, సోమవారు. కాబట్టి మేము కూడా వాళ్ళని అనుసరిస్తున్నాము. మా అమ్మవారే ముందర వెళ్ళినప్పుడు మేము కూడా అమ్మవారి యొక్క భక్తులం కాబట్టి మేము ముందర వెళ్తాము, మమ్మల్ని ఆశ్రయించి మా పతులు వెనకతలు వస్తారు అని చెప్పుకోవచ్చు. అట్లా అయితే సరే పోనీ భగవంతుడు దేవాది దేవుడు ఫస్ట్ అమ్మవారు వెళ్తే తర్వాత సోమవారం వెనక వస్తూ ఉన్నారు, అది ఓకే. కానీ ఎప్పుడైనా నైవేద్యం సమర్పించేటప్పుడు మొట్టమొదటి భగవంతుడైనటువంటి స్వామివారికి పెరుమాళికి సమర్పించిన తర్వాతే అమ్మవారికి సమర్పించడం అనేది సాధారణంగా అన్ని దగ్గరలో జరుగుతుంది. కానీ ఈ ఒక్క దివ్య దేశంలో మాత్రం విచిత్రం ఏంటంటే ఫస్ట్ అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పిస్తారంట, తర్వాత దాన్ని స్వామివారు స్వీకరిస్తారు. అద్భుతంగా ఉంది. ఎవరైనా అడగొచ్చు, ఏంటిది ముందల అమ్మవారు వెళ్ళడము తర్వాత అయ్యవారు వెళ్ళడం అది ఓకే, కానీ అమ్మవారు తినింది ఎంగిలి అయ్యవారు తినడం అనేది బాగలేదు. ఎప్పుడైనా స్త్రీ యొక్క ఉచ్చిష్టం అనేది పురుషులు తినరు కదా అనేటటువంటి విధానంలో ఇక్కడ కంపల్సరిగా విరుద్ధంగా ఉందేంటి ఇది అనేసి మనకు అన్నప్పుడు భగవంతుడి యొక్క దివ్యమైనటువంటి లీల ఆయన పర్సనల్ అనమాట. పర్సనల్గా ఉండేటప్పుడు భగవంతుడు తన పత్ని అయినటువంటి లక్ష్మీదేవి యొక్క ఉచ్చిష్టం తినడంలో ఆయనకి ఎటువంటి సమస్య లేదు. కాబట్టి వాళ్ళ పర్సనల్ విషయం కాబట్టి మనం దాన్ని ఎక్కువ చేసి మాట్లాడకూడదు. ఇక్కడ భగవంతుడే సాక్షాత్తు శ్రీదేవిని వివాహం చేసుకోవడానికంట ఇక్కడ తపస్సు చేశాడంట. కాబట్టి శ్రీదేవిని వివాహం చేసుకోవడం కోసం భగవంతుడు తపస్సు చేసి శ్రీదేవిని వివాహం చేసుకున్నాడు. కాబట్టి ఇక్కడ అమ్మవారు కొంచెం ఆధిపత్యాన్ని చెలాయిస్తూ ఉంటారు. ఇది అన్నీ కూడా దివ్యమైనటువంటి లీలలు. మనము రివర్స్లో అర్థం చేసుకుంటే మనం ఏం చెప్పలేం, కానీ ఇది ఆధ్యాత్మిక దృష్టితో మాత్రమే చూడాలి, ఆ విధంగానే అర్థం చేసుకోవాలి. ఇది ఎవరైతే భక్తులు ఉంటారో వాళ్ళకి మాత్రం ఇది అద్భుతంగా ఆనందాన్ని ఇస్తుంది ఈ లీల. సాధారణమైన వాళ్ళకి వాళ్ళు వాళ్ళు మెంటాలిటీ బట్టి మనం వదిలేద్దాం. ఇక్కడ పుండరీకాక్ష పెరుమాలు ప్రయోగ చక్రం అనేటటువంటి చక్రాయుధంతో తన భక్తుల్ని రక్షించడానికి సిద్ధంగా ఉంటారంట. ఎవరైనా స్వామి నువ్వే మాకు శరణు, నువ్వు తప్ప ఇంకెవరూ లేరు అనేసి మనం శరణు వేడుకున్నట్లయితే భగవంతుడు మనం రక్షించడానికి సిద్ధంగా అత్యంత కరుణతో ఈ దివ్యదేశంలో ఉంటారు. ఈ దివ్యదేశంలో స్వామివారు ఒంటరిగా లేరు. శ్రీదేవి, భూదేవి, నీలాదేవులతో కలిసి సూర్యచంద్రులు ఆ యొక్క విసనకర్రలతో విసురుతూ ఉండేటప్పుడు, ఆదిశేషుడు సేవలు చేస్తూ ఉండేటప్పుడు గరుడ ఆళ్వార్లు వీళ్ళందరూ కలిసి ఈ మందిరంలో ఉండడాన్ని మనం చూడవచ్చు. అత్యంత అద్భుతమైనటువంటి దృశ్యం ఇది. ఈ తిరువెల్లారై దివ్యదేశంలో పూర్వాచార్యుల్లో మొట్టమొదటి ఆచార్యులైనటువంటి నాథముని యొక్క శిష్యుడు ఉయ్యకొండర్ అనేటటువంటి ఆచార్యులు జన్మించినటువంటి స్థలం ఇది. నాథముని దగ్గర అంటే రెండు విద్యలు ఉన్నాయండి. ఒకటి 4000 దివ్య ప్రబంధాలు, రెండోది అష్టాంగ యోగము. ఈ రెండిట్లో ఏది కావాలని కోరుకో అనేటప్పుడు నాకు 4000 దివ్య ప్రబంధాలే కావాలనేసి ఉయ్యకొండార్ కోరుకున్నారంట. అటువంటి గొప్ప ఆచార్యులు జన్మించినటువంటి దివ్యక్షేత్రం ఇది. ఈ తిరువెల్లారై దివ్యదేశంలో భగవంతుడు అత్యంత సౌందర్యవంతుడిగా, కమలాక్షుడిగా, పుండరీకాక్షుడిగా ఉన్నాడు కదా, ఆయనకి దిష్టి తగలొచ్చేమో అనేసి పెరియాళ్వార్లు 10 శ్లోకములతో ఆయన్ని దిష్టి తీర్చినట్లుగా వర్ణించారంట.
అంతటి అద్భుతమైనటువంటి సౌందర్యగాడు, అందగాడు మన స్వామివారు పుండరీకాక్షుడు. ఈ ఆలయంలో అనేకమైనటువంటి పండుగలు ఉన్నాయి. అందులో ప్రధానమైనవి వైకుంఠ ఏకాదశి, శ్రీరామనవమి, శ్రీకృష్ణ జన్మాష్టమి, ఇంకా వరాహ ద్వాదశి, అనేకమైనటువంటి పండుగలు ఉన్నాయి, వైష్ణవ పండుగలు. అవన్నీ కూడా అద్భుతంగా జరుపుకుంటారు. ఈ దివ్యదేశాన్ని మనం అందరం కూడా దర్శించుకొని ఇక్కడ ఉండేటటువంటి స్వామివారిని, పుండరీకాక్షుని చూసి మన హృదయాల్ని పవిత్రం చేసుకుంటూ భగవంతుడి యొక్క దివ్యనామాన్ని స్మరించుకుంటూ ఉందాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.